నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మనం ఒక మంచి వీడియోనైతే చూడబోతున్నాం. అదేంటంటే, నిన్ను నువ్వు ఇప్పటికైనా తెలుసుకో, లేదంటే నిన్ను నువ్వు కోల్పోతావు. ఇప్పటికైనా నిజం తెలుసుకోకపోతే నిన్ను నువ్వు కోల్పోతావు. దీని అర్థం ఏంటో తెలుసా? అవునండి, మన గురించి మనం తెలుసుకోకుండా ఎప్పుడూ కూడా రాంగ్ స్టెప్స్ వేయటానికి మాత్రమే మనం అలవాటు పడిపోయామనుకోండి, ఒక రోజున మనం ఖచ్చితంగా మనల్ని మనం కోల్పోవలసి వస్తుంది. అందుకనే మనం ఏంటో తెలుసుకోవాలి, దాని ప్రకారంగా ఏ నిర్ణయం తీసుకోవాలో అది తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చినాయి అనుకోండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ముఖ్యంగా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇకైతే లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇతరుల విషయాల్లో మనం ఎంత నిజాయితీగా వ్యవహరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి మనకి కాలం కలిసి రానప్పుడు తాడే పామై కాటేస్తుందని అంటా ఉంటారు చూడండి పెద్దవాళ్ళు. నిజమేనండి, మనకి కాలం కలిసి రాలేదనుకోండి, మనం ఎంత నిజాయితీ పరులమైనా సరే దెబ్బైపోతా ఉంటాం ఒక్కొక్కసారి. అది ఎటువంటి పరిస్థితుల్లో అలా అవుతామనేది మనం ఇప్పుడు చూసేద్దామండి. మనం ఎవరితోనైనా సరే చాలా నిజాయితీగా మంచిగా స్నేహ సంబంధాలని కొనసాగిస్తూ ఉన్నాం అనుకోండి, ఒక రోజు ఏమవుతుందంటే ఇద్దరి మధ్య ఏదో ఒక తేడా అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఖచ్చితంగా తేడాలు రాకుండా ఎక్కడ ఉంటాయి చెప్పండి? ఏదో ఒకటి వస్తుందన్నమాట. మాట పట్టింపు కానీ ఏదో ఒకటి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అవతలి వాళ్ళు మన యొక్క భావాల్ని అర్థం చేసుకోకుండా వన్ సైడ్ మాత్రమే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటా ఉంటారు. మనం ఏంటో వాళ్ళకి తెలుసు అనమాట ఎప్పటి నుంచో, అయినా సరే మనం చెప్పేది అసలు చెవిలోకి దూర్చుకునే ప్రయత్నం చేయరు. మనం తప్పు అని చెప్పేసి నిరూపణకి వచ్చేస్తూ ఉంటారు, మన చేత కూడా ఒప్పిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తామంటే వాళ్ళ యొక్క వాదన బలం చూసి ఆటోమేటిక్గా మనల్ని మనమే అంగీకరించే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఉండక కాదు, అవతల వ్యక్తుల మీద మనం పెట్టుకున్న అభిమానం ఏదైతే ఉందో అది మనల్ని మనలో ఉన్న తప్పుని లేకపోయినా సరే ఒప్పుకునేలాగా చేస్తుంది. అలా చేసి మనం సరేలే తప్పు నాదే అయి ఉంటుందిలే ఈసారికి వదిలేద్దాంలే అని చెప్పేసి మనల్ని మనం తప్పుని అంగీకరించి ఓకే వీళ్ళతో సంబంధ బాంధవ్యాలు కొనసాగిద్దాము, కానీ ఇక ఏం చేస్తాం తప్పు మందే అని అంటున్నారు కదా ఈసారి, కానీ వాడి మాటే గెలవని అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే సారీ చెప్తాం అనమాట. నిజానికి అందులో మన తప్పేమీ ఉండదు, అది వాళ్ళకు కూడా తెలుసు. మనం సారీ చెప్పేస్తూ ఉంటాం వెంటనే వెళ్ళిపోయి, నన్ను క్షమించు, నేను చేసింది తప్పే అని ఒప్పుకుంటాం. ఇలా ఒప్పుకోవటం వల్ల ఏమవుతుందంటే అవతలి వాళ్ళు ఇగో పరులైతే వాళ్ళకి ఆ ఇగో అనేది సాటిస్ఫై అవుతుంది.
ఆ సారికి ఒప్పుకుంటారు. ఇలా కొద్ది రోజులు గడిచిపోతూ ఉంటుంది. ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక సమస్య అయితే రాక మానదు. అలా వచ్చినప్పుడు కూడా ఏం చేస్తారంటే ఈసారి తప్పు వాళ్ళ మీద ఉన్నా సరే మళ్ళీ మన మీదకే నెట్టేస్తా ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ ఒకసారి మరి నువ్వు ఒప్పుకొని సారీ చెప్పావు కదా, అందుకని ఎప్పుడు తప్పు చేసినా ఎప్పుడు పొరపాటు జరిగినా అది నీదే అని చెప్పేసి నీ మీద రుద్దేస్తా ఉంటారనమాట. ఈసారి మనం ఏం చేస్తామంటే, పోయినసారి అంటే తప్పు నాదనంటే ఒప్పుకున్నాను, ఈసారి నేను ఎలా ఒప్పుకోవాలబ్బా అని కొద్దిగా ఆలోచిస్తూ ఉంటాం. ఆ తర్వాత ఏం చేస్తామంటే, ఈ తప్పొప్పుల కన్నా కూడా మనకి వాళ్ళ యొక్క స్నేహం ఇంపార్టెంటు, ఆ మనిషి నాకు ఇంపార్టెంటు, వాళ్ళ మీద నేను పెట్టుకున్న అభిమానం ఏదైతే ఉందో అది నాకు ఇంపార్టెంట్ కాబట్టి ఈ తప్పుదేముందిలే, తొక్కలో తప్పు, అవును ఈసారి కూడా తప్పు నాదే క్షమించు అని చెప్పేసి క్షమాపణ అడుగుతాము. ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోతుంది. ఇక మన గురించి 100% తెలిసిన తర్వాత కూడా మనల్ని మాటి మాటికి నిరూపణలు చేయించుకునేలాగా చేయటం అంటే మనల్ని బోన్లో నిలబెట్టేస్తా ఉంటారు అనమాట. ఎప్పటికప్పుడు మనం మన తప్పు కాదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటా ఉండాలి. వాళ్ళతో ఏ సమస్య వచ్చినా సరే అవతల వ్యక్తులతో వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఏం చేస్తూ ఉంటామంటే బోన్లో ఉన్న ఖైదీలాగా ఫీల్ అయిపోతూ మనల్ని నిరూపించుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఒకసారి నిరూపించుకుంటా ఉంటాం, 2 సార్లు నిరూపించుకుంటా ఉంటాం, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, ఇక ఎక్కడ అంతముంది? ఎన్నిసార్లు మనల్ని మనం నిరూపించుకోవాలి? మనల్ని మనం ఎన్నిసార్లు ప్రూవ్ చేసుకోవాలి? మనం నిజాయితీ పరులము, మన పట్ల ఏ తప్పు లేదు, జరిగిన తప్పు ఏదైతే ఉందో అది నేను కావాలని చేయలేదు అని చెప్పేసి ఎన్నిసార్లని మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటాం. ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక సమస్య రాకమానదు. ఇలా ప్రూవ్ చేసుకుంటూనే ఉంటామా మన గురించి మనం? ఇక మనకి మన మీద నమ్మకం అనేది లేదా? అవతలి వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేసి దాన్ని మనం కాదు అని నిరూపణ చేసుకోవటమే మన పనే. ఇలా గనక చేస్తూ కంటిన్యూస్గా ఉన్నామనుకోండి, ఏమవుతుందంటే ఒక రోజున మనం మనల్ని మనం కోల్పోవలసి వస్తుంది. అవును, మనలో ఉన్న మంచి గుణాలు ఏవైతే ఉన్నాయో, మనలో ఉన్న పాజిటివ్నెస్ ఏదైతే ఉందో, మనలో ఉన్న విషయం సంగతి ఏదైనా సరే అందరికన్నా కూడా ఎక్కువ తెలిసే అవకాశం మనకే ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మనల్ని మనం కోల్పోతామన్నమాట. వాళ్ళకి మనం నిరూపణలు చేసి చేసి ప్రూవ్ చేసి చేసి అలసిపోయి మనలో ఉన్న పాజిటివ్ థింగ్స్ అన్నీ కూడా మనం మర్చిపోతూ ఉంటాము. ఆటోమేటిక్గా మనం చెడ్డవాళ్ళం అని చెప్పి మన మనసు మనల్ని ఒప్పించటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీరు చెడ్డోళ్ళు కాబట్టే అవతలి వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. నీలో ఉన్న చెడ్డ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ మార్చుకోవడం మంచిది అని మన బ్రెయిన్ మనకి టీచింగ్ చేయటం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడంటే మన మీద మనకి నమ్మకం తగ్గిపోయినప్పుడు, ఎప్పటికప్పుడు మన గురించి మనం ప్రూవ్ చేసుకుంటా బయలుదేరుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఏమవుతుందంటే మన మీద మనకి ఆటోమేటిక్గా ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అటువంటప్పుడు మనకి ధైర్యం చెప్పడానికి మన మనసు కూడా మనకి సహకరించదు. అటువంటప్పుడే మనం ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. ఎందుకని? మనలో ఉన్న నిజమైన మంచి గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని మనం ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అవతలి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన చేత క్షమాపణలు చెప్పించుకొని అలవాటు పడిపోయి ఉంటారు. కాబట్టి నెక్స్ట్ టైం వారు నిజంగా ఏదైనా తప్పు చేసినా సరే మనం వెళ్ళి నిలదీస్తే అసలు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. ప్రతిసారి మనమే కాంప్రమైజ్ అవ్వాలి, ప్రతిసారి మనమే క్షమాపణలు చెప్పాలి, ప్రతిసారి మనల్ని మనమే నిరూపించుకుంటూ ప్రూవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలాంటి పరిస్థితి రాకముందే మనం మేలుకోవడం మంచిది. మనల్ని గురించి మనం తెలుసుకోవడం మంచిది. మనలో ఉన్న లక్షణాలు ఏవైతే ఉన్నాయో మంచి స్వభావాలు, చెడు స్వభావాలు అందరికన్నా కూడా ఎక్కువ మనం తెలుసుకున్నప్పుడే అవతలి వాళ్ళు వచ్చి మన మీద ఏదైనా నింద వేసినప్పుడు అది కాదు అని చెప్పేసి మన మనసు బలంగా నమ్ముతుంది. మనల్ని మనం ప్రూవ్ చేసుకునే పరిస్థితి ఎప్పటికీ రాకుండా ఉంటుంది. ప్రూవ్ చేసుకోవాలి తప్పదు. కొన్ని కొన్నిసార్లు సందర్భానికి అనుగుణంగా కొన్ని బంధాల మధ్యలో మనం ప్రూవ్ చేసుకొని తీరాలి, తప్పులేదు. కానీ ఇదే కంటిన్యూ అయిపోయింది అనుకోండి, ఎప్పటికప్పుడు ఒక నింద వేయటం, అది నేను కాదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవటం, ఇదే లైఫ్ అయిపోయింది అనుకోండి, లైఫ్ లో చాలా చాలా కష్టం అనేది వచ్చేస్తుంది అనమాట. మనసు చాలా అలసిపోతుంది. మనల్ని మనం ప్రూవ్ చేసుకునే క్రమంలో మన మనస్సు ఏదైతే ఉందో, మన బుద్ధి ఏదైతే ఉందో చాలా చాలా అలసిపోయి అలసటకి గురయ్యి ఇక ఏది సాధించలేని స్థితికి అనేది దిగజారిపోతూ ఉంటుంది. అందుకనే ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనలో ఉన్న క్వాలిటీస్ మనకే తెలుసు కాబట్టి ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మాటి మాటికి మనల్ని నిరూపించుకొని నిలబెట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన గురించి మనకి 100% తెలుసు కదా, ఆ తర్వాత మనం కరెక్ట్ అని మనకు తెలుసు కదా, ఆ తర్వాత భగవంతుడికి ఖచ్చితంగా మన గురించి తెలుసు కాబట్టి మనం ఎవరికి కూడా మాటి మాటికి నిరూపణలు చేసుకొని మనల్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మనలో ఆత్మవిశ్వాసం దండిగా ఉంటుందో మనము నిరూపణ చేసుకోవటానికి చూడమన్నమాట. మన గురించి మనకి 100% తెలుస్తుంది కాబట్టి. ఎదుటి వ్యక్తుల్ని బయట నుంచి చూసి వాళ్ళ గురించి ఎలా అయితే కరెక్ట్గా మనం ఒక అంచనా వేసుకోగలుగుతున్నామో, మన గురించి మనం కూడా చూసుకొని మన గురించి మనం అంచనా వేసుకొని మనం స్ట్రాంగ్, మనం కరెక్ట్ అని నిజంగా మనకి ఎప్పుడైతే తెలుస్తుందో మన గురించి మనకి, ఇక మనం ఎవరికి నిరూపణలు చేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టైం మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.